వావ్, వర్షం పడుతోంది, బయటికి వెళ్ళి చూద్దాం అనుకుని డోర్ దగ్గరకు వెళ్ళి డోర్ తీయగానే బడి బయటకు వెళ్లడంతో, బడీ ఆగు, బయటికి వెళ్ళకు. బడ్డీ ఆగరా, బడ్డీ ఆగవన్నానా, ఆగు. బడ్డీ ఆగవన్నానా, ఆగు. ఇటువైపే కదా వచ్చాడు, ఇంతలో ఎటువైపు వెళ్ళాడు? ఇప్పుడు వీడిని ఎక్కడ వెతకాలి? బడ్డీ ఎక్కడున్నారా? బడ్డీ, బడ్డీ. ఇవి బడ్డీ అడుగుల్లా ఉన్నాయి. వీడు ఇటువైపు వెళ్ళినట్లున్నాడు. వీడక్కడున్నాడా? ఇంతకీ అక్కడేం చేస్తున్నాడు? ఇక్కడేం చేస్తున్నావు బడ్డీ? బడ్డీ ఆగురా, అలా చేయకు. ఆరో వర్షంలో ఏమి చేస్తున్నారు? పిలిచిందెవరో, తర్వాత ఏం జరిగి ఉంటుందో గెస్ చేసి కామెంట్స్లో చెప్పండి.